అందరికీ నమస్కారం అండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పోతన గారి జీవితంలో జరిగినటువంటి స్వామివారి లీల గురించి ఒకటి తెలుసుకుందామండి. మహాభాగవతం రచిస్తున్నటువంటి పోతన గారికి ఆ సమయంలో జరిగిన ఒక లీల. ఆయన స్వామివారు సాక్షాత్తు ఏనుగు అంటే గజేంద్ర మోక్షం సమయంలో ఏనుగు ఆర్తనాదాలు పెట్టి విష్ణుమూర్తిని పిలిచినప్పుడు ఎలా వచ్చారు అనే పద్యం రచించే సమయంలో పోతన గారికి ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ పద్య రచన అనేది రాలేదుట. అప్పుడు రాకపోతే అంటే స్వామివారు ఎలా వచ్చారు, విష్ణుమూర్తి గజేంద్రుడు పిలిచినప్పుడు ఎలా వచ్చారు స్వామివారు అనేది అంటే ఈయన చూడలేదు కదా. భాగవతంలోని అన్ని అధ్యాయాల్ని ఆయన ఆలోచిస్తూ అనుభవిస్తూ రాశారు, పద్య రూపంలో రాశారు మనకి. కాకపోతే ఈ స్వామివారు విష్ణుమూర్తి ఎలా వచ్చారు, గజేంద్ర మోక్షం సమయంలో వైకుంఠం నుంచి ఎలా వచ్చారు అనేది ఆయనకి ఆ ఆలోచనకి రాక అలా బయటికి కొంచెం సేపు వెళ్ళొస్తాను అని తన భార్యతోటి చెప్పారట. అంటే కొంచెం సేపు అలా బయటికి వెళ్ళినప్పుడు అంటే ప్రకృతిని ద్వారా కానీ, లేదంటే తన ఆలోచనలు మారడమో, లేదంటే పద్యం మళ్ళీ తనంతట తనుగా రావాలి కానీ ప్రయత్నపూర్వకంగా అదే రావాలి కానీ మనం చేసేదేం లేదు అన్నట్టుగా బయటికి వెళ్ళారట. కొంచెం సేపట్లోనే ఏం జరిగింది అంటే వచ్చి ఇంకా భోజనం వడ్డించమని తన భార్యని అడిగారనమాట పోతన గారు. ఆవిడ చోద్యం చూస్తున్నట్లు, అదేంటండి ఇప్పుడే కదా భోజనం చేసి వెళ్ళారు, మళ్ళీ భోజనం అంటున్నారేంటి, మళ్ళీ అప్పుడే ఆకలి అవుతూ ఉందా అని అడిగిందట ఆవిడ, పోతన గారి భార్య మహాసాధ్వి. ఆయన దిగ్భ్రాంతి చెందారట పోతన గారు. ఇదేమిటి ఈవిడ ఇలా చెబుతోంది అని విస్మయంగా చూశారట భార్య వైపు. నేను భోజనం చేశానా అని అడిగారట. అవును, కూర్చొని ఒక పద్యం కాబోలు కూడా రాశారు కదా, ఆ పైన నేను భోజనం చేయమంటే చేశారు, మీరు తిన్న తర్వాత అలవాటు ప్రకారం నేను మీరు తిన్న విస్తరిలో భోజనం కూడా చేశాను అన్నదట. ఏది నువ్వు తిన్న విస్తరి ఎక్కడా అని అడిగారట. బయట తొట్లో వేశాను అని చెప్పి ఆవిడ అన్నారట. బయటికి వచ్చి కుప్పతొట్లో చూశారట. అప్పుడే ఒక కుక్క ఆ విస్తరిని నోట్లోకి లాక్కొని దొరకకుండా పరిగెత్తిపోయిందట.
ఇంట్లోకి వచ్చి కూర్చొని తను వ్రాస్తున్న చోట కూర్చొని చూశారట. అక్కడ ఒక తాటాకు పైన అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సరఃప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాలించి సంరంభియై మొసలితో యుద్ధము చేస్తూ శక్తులుడిగి చేష్టలు కోల్పోయిన నాగేంద్రము గజశ్రేష్ఠుడు. ఆయన ఈ జగత్తును ఎవరు సృష్టించి పరిరక్షిస్తూ ఉంటారో వారు నన్ను కాపాడాలి అని ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై అని ప్రార్థిస్తూ ఉందట, అర్థిస్తూ ఉందట. అప్పుడు ఆ వైకుంఠపురంలో సౌధంలో ఆ మూలన మందార వనాంతర అమృత సరోవరంలో రమాదేవితో క్రీడిస్తున్న ఆపద్బాంధవుడైన మహావిష్ణువుకు ఆ గజేంద్రం యొక్క మొర వినిపించి వెంటనే పూనుకొని ఉన్న పళాన ఆపద్రక్షకుడు ఉపక్రమించారట ఆ గజేంద్రుణ్ణి రక్షించడానికి. దిగ్భ్రమతో పోతన గారి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు, ఆనందాతిరేకం, అంతలోనే దుఃఖం కూడా వచ్చిందట. ఈ పద్యము అనేది, పద్య రచన అనేది ఏదైతే ఆయన నాకు రాలేదు, ఇక్కడ ఎలా రాయాలో తెలియడం లేదు అని బయటకు వెళ్ళారు, ఆ సమయంలో జరిగిన ఇది వచ్చేటప్పటికి ఈ పద్యం అనేది రచించి ఉన్నదనమాట. పరుగు పరుగున వచ్చి దిగ్భ్రమతో నిశ్చేషుడై పోతనను చూసి ఆయన అలా ఆగిపోయారనమాట. ఏంటి ఈ పద్యం రాలేదు కదా నేను రాయడానికి, ఏమైంది, ఎవరు రాశారు అని నిశ్చేష్టుడై ఆగిపోయినప్పుడు ఆయనకి అనిపించింది అనమాట. అప్పుడే తన భార్య అన్నారు కదా, భోజనం వడ్డించాను, చేశారు, పద్యం ఏదో రాశారు అన్నది కదా, అది గుర్తొచ్చింది. అలా ఆగిపోయి చూస్తూ ఉన్న ఆయనను, పోతన గారిని వారి భార్య స్వామి స్వామి అని ఇట్లా కుదుపుతూ పిలిచిందట. తేరుకొని ఆమె భుజంపై తలవాల్చి మళ్ళీ అమిత రోదనకు గురయ్యారట పోతన గారు. బాగా ఏడ్చారట, బాగా బాధపడ్డారట. ఏమైందో అనేది ఆవిడకి అర్థం కాలేదట. కాసేపు అతడిని దుఃఖం, అతను బాధపడేదాన్ని దుఃఖాన్ని ఆపనివ్వదలుచుకోలేదట ఆవిడ. ఆ దుఃఖం ఏదైతే మనసులో ఉందో అది బయటికి వెళ్ళే వరకు వేచి ఉన్నదట. ఆ పైన ఓదారుస్తూ, ఏం జరిగింది స్వామి, ఎందుకంత దుఃఖంగా ఉన్నారు, ఎందుకు దుఃఖిస్తున్నారు అని అడిగిందట ఆవిడ. శ్రీరామచంద్రుడు, శ్రీరాముని దర్శన భాగ్యము పొందావు నువ్వు, అంత భాగ్యరాలివి, ధన్యాత్మవు, నాకు ఆ భాగ్యం కలగలేదు అని చెబుతూ పోతన గారు మళ్ళీ బాధపడ్డారట. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి వచ్చి ఆ పద్యం ఏదైతే ఈయనకి రాలేదో, ఎలా రాయాలో తెలియలేదో అది సాక్షాత్తు విష్ణుమూర్తే పోతన గారి రూపంలో వచ్చి ఈ పద్యాన్ని రచించి వాళ్ళ భార్య పెట్టే భోజనం చేసి వెళ్ళారనమాట.
ఆ విషయం తెలుసుకున్న పోతన గారికి దుఃఖము ఆగలేదు, విపరీతంగా బాధపడ్డారు. తన భార్యతో ఇదే విషయాన్ని చర్చించారనమాట. నీవు ఎంతో ధన్యురాలివి, శ్రీరామచంద్రుడి దర్శనం భాగ్యం నువ్వు పొందావు, ఇంకా ఇంతకంటే జీవితంలో జరగబోయేదంటూ ఏదన్నా ఉంటుందా? ఆవిడ అదృష్టాన్ని పొగిడారు, అలాగే ఆయనకు ఆ దర్శనం కలగలేదన్న దుఃఖాన్ని కూడా వెళ్ళబుచ్చారనమాట. అవునా స్వామి, నిజమా? ఇంత క్రితం వచ్చి వ్రాసి భోజనం చేసిన వెళ్ళిన వారు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైన శ్రీరామచంద్రమూర్తియా? అవును దేవి, ఇది శ్రీరాముల వారు తమ స్వహస్తాలతో వ్రాసిన పద్యం, విను అని ఆ పద్యాన్ని వెక్కిళ్ళు పెడుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉన్నా కూడా అలాగే చదువుతూ చెబుతూ ఉన్నారట పోతన గారు. చూడు, నువ్వు భగవంతుడి దర్శనం పొందావు, వారు వ్రాస్తున్నది చూసావు, నీ స్వహస్తాలతో భోజనం పెట్టావు, వారి స్పర్శనం పొందావు. నాకేది ఆ భాగ్యం? ఆ స్వామి తిన్న ఎంగిలాకును కూడా ముట్టుకునే భాగ్యం కూడా నాకు లేకపోయింది కదా అని మళ్ళీ ఏడుస్తూ తీవ్ర ఆవేదనకు గురయ్యారట పోతన గారు. స్వామి, మీరు తీవ్రమైన దుఃఖంతో ఆవేదన చెందుతున్నారు. శ్రీరామచంద్రమూర్తి మీ రూపంలో వచ్చి మీరు వ్రాసినట్లుగా వ్రాసి మీరు తిన్నట్లుగా తిని నాకు మహద్భాగ్యమైన అవకాశం ఇచ్చారు. మీరే తానై స్వామి వస్తే మళ్ళీ మీకు దర్శనం ఇవ్వలేదని దుఃఖిస్తున్నారేంటి? ఇంత గొప్ప మహాభాగవత కావ్యాన్ని తెనిగిస్తున్న మీ అపూర్వమైన పాండిత్యం చూసి ఆనందం పట్టలేక మీ రచనలో తాను పాలు పంచుకోవాలని నిశ్చయించుకొని మీకు భ్రమ కలిగించి బయటికి పంపి తాను మీ రూపంలో వచ్చారు స్వామి. తనను గురించి తానే గొప్పగా వ్రాసుకున్నాడు స్వామి. ఇంత మహాభాగ్యులు మీరు. మీరు తెనిగిస్తున్న మహాభాగవతం ఆ చంద్రార్కం ప్రసిద్ధి పొందుతుంది. మీ రాముడు మీ లోపల ఆత్మారాముడై ఉన్నాడు. దుఃఖం మాని ప్రశాంతంగా కూర్చొని ధ్యానమగ్నులవ్వండి, మీకే అర్థమవుతుంది అన్నదట. వెంటనే పోతన గారు ధ్యానంలోకి వెళ్ళిపోయారట. తన ధ్యాసను భ్రూమధ్యంలో నిలిపి తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను తదేకంగా గమనిస్తూ అంతర్ముఖుడయ్యాట. తన హృదయ కుహరంలో కొలువై ఉన్న ఆత్మారాముడిని చూసి పరమానందభరితుడయ్యారట. రామదాసులాగా భవసంతృప్తిని భావసంతృప్తిని పూర్తిగా పొందారట పోతన దంపతులు. అంతే కదండి, స్వామివారిని దర్శనం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు కదా. ఏ మాత్రం భవదారిద్ర్యం కానీ భావదారిద్ర్యం కానీ లేనివారట. ముక్త జీవులు, ధన్యులు, పుణ్యాత్ములు.
అయితే ఈ పోతన గారు ఈ మహాభాగవతం రచించడమే కాకుండా వీరభద్ర విజయం, భోగిని దండకం అనేవి కూడా వీరి రచనలు. పరమ ప్రఖ్యాతి పొందినది. ప్రతి కవి పండితుడు, ప్రతి సాహితీ ప్రియుడు పరవశించేది మహాభాగవతం. ఈ కావ్యానువాదం ఇందులోని గజేంద్ర మోక్షం, ప్రహ్లాద చరిత్ర అజరామజరాలు. పోతన కలికితురాయి ఇది ఈ మహాభాగవతం అనేది. అందుకే మనమందరం ప్రతి ఒక్కరం కూడా ఈ భాగవతాన్ని పారాయణ చేద్దాం, భాగవతం గురించి తెలుసుకుందాం, స్వామివారి లీలలు తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో భాగవత, భారత, భగవద్గీత, రామాయణ ఇలాంటి రచనలు ఉన్నప్పుడు వారు మాత్రమే కాకుండా వారి ముందు తరాల వారు కూడా ధన్యత పొందుతారు. ఏమో ఏ రూపంలో ఏ ఏ ఎవరికి స్వామి దర్శనం అవుతుందో తెలియదు కదండి. అందుకే పోతన గారంతటి వారికి ఇంటికే స్వామివారు వచ్చారు అంటే అది వారి పుణ్యం. కాకపోతే మనందరం ఏం చేయాలంటే అటువంటి రచనలని మనం ఇంట్లో ప్రతి నిత్యం మనం పెద్దలు నేర్చుకోవాలి, ముసలివారు నేర్చుకోవాలి. నేర్చుకోకపోయినా కనీసం చదువుతూ ఉండాలి రోజు. ఇంట్లో పిల్లలకి చెప్పించడం, వాళ్ళ చేత వాళ్ళకి ఇలాంటి కథలు చెప్తూ ఉంటే చిన్నతనంలోనే భక్తి అనేది మొలకెత్తుతుందనమాట. మొక్కై వంగనిది మానై వంగుతుందా అన్నట్లుగా భక్తి భావాన్ని కూడా బీజాలని మనము చిన్ననాటి నుంచే పిల్లల్లో నేర్పించాలి. ఇలాంటి కథలని పిల్లలకి చెప్పినప్పుడు భక్తి రాకుండా ఎక్కడికి వెళ్తుంది చెప్పండి. అందుకోసం ప్రతి ఇంట్లో భాగవతం అనేది, భారతం అనేది, రామాయణం అనేది, భగవద్గీత అనేవి, ఇలాంటి రచనలు అనేవి తప్పకుండా చదువుతూ ఉండాలి, పిల్లలకి చెప్తూ ఉండాలి. ధన్యవాదాలండి.